హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ప్ర ప్రతి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి పదహైదు వందల రూపాయలు పథకాన్ని ప్రారంభించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే అందించబోతుందండి. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే సమాచార సమాచారం ఇవ్వడం జరిగిందండి. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకొని మీరు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలను అయితే ఇచ్చిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు పదహైదు వందల రూపాయలు పొందాలి అంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రభుత్వం మీకు తీసుకొచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, ఏ మహిళలు అర్హతలు, ఏ మహిళలు అనర్హులు, అర్హతలు ఏంటి, అనర్హులు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఇక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఇది వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చేస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ చే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా విడుద వీడియో అనేది వస్తుంది. ఇప్పటికే అనేక పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా కూడా మహిళలకు మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. ఇక లేట్ చేయకోకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ముఖ్యంగా ఈ యొక్క ఈ పథకం ద్వారా ఈ యొక్క కులాల వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలకు అమలు చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పదహైదు వందల రూపాయల పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి.
ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎవరికి వర్తిస్తుంది అనేది చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించిన మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం చెబుతుంది. కేవలం వీరికి మాత్రమే ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటున్నాము అని చెప్పేసి ఒక ప్రకటన అయితే ఇచ్చిందండి. మరి దీంతో పాటుగా పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొంద డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ని చేసుకొని సిద్ధంగా ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. మనకు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ని కనుక చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఈకేవైసీ ఉండాలన్నమాట. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేనటువంటి అవకాశం అయితే ఉండదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఈ ఈకేవైసీ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ ఉందా లేదా, మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలండి. ఈ ఈకేవైసీ చేసుకోవడానికి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా రేషన్ దుకాణానికి వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇటీవల చాలామంది మహిళలు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పొందడం జరిగింది. దాదాపు పది లక్షలకు మంది పైగా మహిళలు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. మరి స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి నేరుగా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే ముందుగా మీ ఆధార్ కార్డులు అనేది మీరు అప్డేట్ చేసుకోవాలి. ఈ ఆధార్ కార్డులు ఎక్కడ ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆధార్ అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావన్నమాట. మరి ఆధార్ అప్డేట్ చేసుకొని తర్వాత ఈకేవైసీకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఆధార్ కార్డులు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ దుకాణం ద్వారా కానీ, లేకపోతే మీ సేవ ద్వారా కానీ, గ్రామ వార్డు సచివాలయ ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు, గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది చూసుకుంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి దాంతోపాటుగా ఈకేవైసీ కూడా ఉండాలి. అలాగే ఆధార్ అనేది ఉండాలి. ఆధార్ కార్డు కూడా అప్డేటెడ్ ఆధార్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు అనేది వేలి ముద్రలు అనేది అప్డేట్ చేసుకోండి. ఈ యొక్క ఆధార్ అనేది అప్డేట్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇక మూడవది చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. అంటే మీరు ఏ ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మరి దీనినే మనకు ఎన్పిసిఐ లింక్ అని అంటారు. మరి ఈ యొక్క ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆధార్ లింక్ లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావన్నమాట. మరి ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఆధార్ లింక్ చేసుకోవడంతో పాటుగా ప్రభుత్వం మీకు ఇక్కడ డబ్బులు వేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆధార్ లింకు చేసుకోవడానికి మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి ఈ యొక్క ఆధార్ అనేది లింక్ చేసుకోవచ్చు మీ అకౌంట్కి. లేదా అలా కాదు, మాకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు మంచిగా డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రాథమిక అర్హతలు చూసుకుంటే ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు కూడా ఉండాలి. వ్యక్తిగత ఫోటో అనేది కూడా ఉండాలండి. అలాగే N S C, S T, B C, minority అయి ఉండాలి. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. ఇట్లా ఉంటేనే మీ యొక్క ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు అన్నమాట. ఈ విధంగా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత వివిధ దశల్లో మీ యొక్క దరఖాస్తులను పరిశీలించి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ధారించడం జరుగుతుంది. మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించిన తర్వాత మీరు అర్హులను బట్టి మీకు అర్హులను చేసి, అంటే ఈ యొక్క అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హులు కనుక అయితే మళ్ళీ మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. అంటే గ్రామ వార్డు సచివాలయ అధికారులకు వెళ్ళి కూడా మీ దగ్గర ఈ పథకానికి సంబంధించిన ఈకేవైసీ అనేది తీసుకుంటారు. అంటే వేలిముద్ర అనేది చేయించుకొని ఈకే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారించి అర్హులనైతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. Ration card, Aadhaar card, bank account, phone number, photos, దీంతో పాటుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి.